గణపతి అంటే ఏమిటి అనేది మనకి గణగణమునకు పతి అయిన గణపతి దొరకు జయం జయం. మూలాధారము జీవగణం స్వాధిష్టానము సస్యగణం మణిపూర్ నాహతం వది వాయుగణం. తర్వాత విశుద్ధమనగా విబుధగణం ఆజ్ఞాచక్రము శక్తిగణం తత్వగణం ఇకపై మిగిలినదేమి గణం. ఏమి గణం ఉంది ఇకపైన? ఏమి గణం లేదు. ఇవి ఈ ఏడు గణాలు ముఖ్యమైనవి. మూలాధారము జీవగణం. జీవాలందరూ అంటే పుట్టిన వాళ్ళు, పుట్టి గడిచిపోయిన వాళ్ళు, పుట్టబోయే వాళ్ళు అందరూ కూడా ఈ మూలాధారంలోనే వస్తారు. అంటే మనమంతా రిలేటెడ్ టు గణపతి సంహౌ. మనమంతా ఎవరు రిలేటివ్స్ అంటే గణపతి రిలేటివ్స్, గణపతి సచ్చిదానంద స్వామిజీ రిలేటివ్స్ మనమంతా. అందువల్ల మూలాధారము జీవగణం, స్వాధిష్టానం సస్యగణం. ఆ తర్వాత మనం బతకటానికి కావాల్సింది సస్యం, ఆహారం, ఔషధి. అది లేకపోతే మనం బతకలేం. ధాన్యం కావాలి, తినటానికి కావాలి. ఆ తినే పదార్థాన్ని మనకి స్వాధిష్టానంలో సస్యగణం, సస్యగణ రూపంలో స్వామి అందిస్తారు. ఆ తర్వాత మణిపూరము సంపదగణం. బాగా కడుపు నిండంగానే సరిపోదు మనకి, ఇంకా కార్లు కావాలి, బిల్డింగ్లు కావాలి. కాబట్టి మణిపూరము సంపదగణం. సరే తీసుకోండి, సంపద కూడా సంపద కూడా ఇస్తాడు. ఆ తర్వాత అనాహతం బది వాయుగణం. ఇంకా ఇక్కడంతా అయిపోయిన తర్వాత దీనికన్నా పైన ఏదైనా ఉందా అని ఎవరికైనా ఆలోచన వస్తే అప్పుడు అక్కడ యోగగణం. ఆ యోగం అనేది అప్పుడు వస్తుంది, ఆ యోగం అనేది అప్పుడు సిద్ధిస్తుంది. అక్కడ అనాహత చక్రంలో యోగగణం అంటే నువ్వు చేసే యోగ సాధనలన్నీ కూడా అక్కడ గణరూపంగా స్వామి ఉన్నారు. ఒక్కొక్క సిద్ధి, గణం అంటే ఆ సిద్ధులన్నీ కలిపి ఒక గణం. అదే ఆ సిద్ధులన్నీ అక్కడ ఆ గణపతి దగ్గర ఆ అనాహతంలో ఉన్నాయి. అనాహతం బది వాయుగణం. తర్వాత విశుద్ధమనగా విబుధ గణం. ఇక యోగ సాధనంతా అయిన తర్వాత యోగ సిద్ధి రూపంగా విబుధత్వం అనేది మనకే వస్తుంది. విబుధ అంటే ఏమిటి అంటే దేవత, పండితుడు, రెండు అర్థాలు కూడా ఉన్నాయి విబుధ అని అంటే. విబుధ అంటే బాగా who is awaken అంటే ఎవరికైతే ఆ అవేర్నెస్ అనేది కలిగిందో, ఎవరైతే మేల్కొని ఉన్నారో, ఎవరైతే భగవద్గీతలో చెప్పినట్టుగా యానిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సానిషా పశ్యతో మునేహే. పశ్యతో ముని అవుతారు ఎవరైతే. పశ్యతో ముని అంటే ఏమిటి అక్కడ? ఎప్పుడూ చూస్తూ ఉండేటువంటి మహర్షి, పడుకున్నప్పుడు కూడా చూస్తూ ఉండేటువంటి మహర్షి. పడుకుని కూడా చూడటం, అదెట్లా అది? పడుకుని కలలు చూడటం కాదు, కలలు కనటం కాదు, పడుకుని కూడా ఎవరు పడుకున్నది?
ఎక్కడ పడుకున్నారు, ఎక్కడికి వెళ్ళి పడుకున్నారు అనే ఈ ప్రశ్నలన్నీ కూడా వస్తే దీనికి సమాధానంగా ముద్గల పురాణంలో ఎవరైనా ఎక్కడ పడుకుంటున్నారు అంటే స్వానందపురంలో పడుకుంటున్నారు అని చెప్పారు. ఎక్కడండి ఇది స్వానందపురం? ఫ్లైట్ ఉందా, బస్సు ఉందా, ట్రైన్ ఉందా అని మీరు అడగచ్చు. పోనీ ఆటోలో అయినా వెళదామా అని. స్వానందపురం అంటే అది ఎక్కడో ఉండేది కాదు, నీ మనస్సులోనే ఉంది, నీ గురువే నీకు దాన్ని చూపిస్తారు అని కూడా ముద్గల పురాణం చెప్తుంది. ఆ స్వానందపురంలో ఉంటారు ఆయన. కాబట్టి విశుద్ధమనగా విబుధ గణం. అక్కడ విబుధుడు అంటే తెలుసుకున్నవాడు, పండితుడు అంటే సర్టిఫికేట్లు సంపాదించినవాడు అని కాదు అభిప్రాయం, తెలుసుకున్నవాడు అని అర్థం. తెలుసుకున్నవాడు ఎవరికైతే ఆ జ్ఞానము, ఆ బుద్ధి, ఆ సాధన, ఆ ఉపాసన తెలుసుకోవాలి అనేటువంటి తపన ఇవన్నీ ఉన్నాయో అటువంటి వాళ్ళు అక్కడ విబుధుడిగా ఉంటారు. నేను విబుధ గణం, విశుద్ధమనగా విబుధ గణం, విశుద్ధ చక్రం కంఠంలో. ఆ తర్వాత పైన వెళ్తే ఆజ్ఞాచక్రము శక్తిగణం. ఇక ఆ తర్వాత శక్తితో ఐక్యం వస్తుంది. ఆజ్ఞాచక్రానికి వెళ్ళిన తర్వాత అమ్మవారు శక్తి, దేవతా శక్తి, ఏ శక్తి అయినా సరే ఆ శక్తితో ఒక ఐక్య భావన వస్తుంది. ఐక్యం అంటే ఏమిటి? కలిసిపోవటం. శక్తి నేను శక్తిమంతుణ్ణి అని అనుకునేది పోయి శక్తియే శక్తిమంతుడు, శక్తిమంతుడే శక్తి అనే ఐక్యం అక్కడ ఆజ్ఞాచక్రంలో వస్తుంది. అది వచ్చిన తర్వాత నీకు ఆజ్ఞ అంటే అనుజ్ఞ కలుగుతుంది. అక్కడి నుంచి పైకి వెళ్ళేటువంటి అనుజ్ఞ, పర్మిషన్ వస్తుంది. వీసా రావటానికి అక్కడికి వెళ్ళాలి. సహస్రారానికి వెళ్ళాలంటే వీసా పాయింట్ ఎక్కడ, ఎంబసీ ఎక్కడుంది, సహస్రార ఎంబసీ ఎక్కడుంది? ఆజ్ఞాచక్రంలో ఉంది. అక్కడికి వెళ్తావు, క్యూలో నిలబడతావు ఆజ్ఞాచక్రంలో. మాకు స్వామి అది కొంచెం వీసా కావాలి అంటే బాగా ఇంటర్వ్యూ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో కనుక నువ్వేవో అవి ఇవి అక్కర్లేనివి చెప్తే జై గురుదత్త అంటారు, కమ్ నెక్స్ట్ టైం అంటారు, పోస్ట్ పోన్డ్ అంటారు, లేకపోతే ఇంకోటి ఏదో వేస్తారు, లేకపోతే రిజెక్టెడ్ కూడా చేస్తారు కొన్నిసార్లు. మళ్ళీ నెక్స్ట్ జన్మలో రావాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తాం, ఆ క్యూలో అక్కడ నించుంటాం, నించుని వీసా కోసం అడుగుతాం. ఎక్కడికి వీసా? సహస్రారానికి వెళ్ళాలి. సహస్రారంలో ఎవరున్నారు? రాజరాజేశ్వరి మాత ఉన్నారు. కాబట్టి ఇక్కడికి పూర్తిగా ఈ చక్రాలన్నీ దాటించి అక్కడ అమ్మవారి దగ్గరికి పంపించేది ఎవరు మూలంగా అంటే మూలాధారంలో ఉన్నటువంటి గణపతి. ఆ గణపతి స్వరూపమైన మన గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. ఈ ఈ రహస్యాన్ని అంతా కూడా మనకి అదొక భజనలోనే అప్పాజీ వారు తెలిపారు.